హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే నేను మీ ముందరికి మరొక వీడియోతో వచ్చేసాను. అదేంటంటే నేను మెరిట్ మిషన్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అది దానికోసం మనము మెకానిక్ దగ్గరికి వెళ్ళామంటే వాళ్ళు ఎంత లేదన్నా 200-300 మనకి చార్జ్ చేస్తారండి రిపేర్ చేసిన దానికి. ఆ డబ్బులు మనం చూస్తూ చూస్తూ పోగొట్టుకోలేక నేనైతే ఒక ఐడియా చేశానండి. అదేంటో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అంతా నార్మల్గా థ్రెడ్ ఎక్కించే విధంగా ఎక్కించేసానండి. తర్వాత థ్రెడ్ అంతా ఇలా ఎక్కించుకునేసి నీడిల్లో కూడా ఎక్కించేసానా. నీడిల్లో కూడా ఇలా ఎక్కించేసుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మామూలుగా అయితే ఇలా వేసుకొని మనం స్టిచ్ చేసుకుంటే స్టిచ్ అనేది వస్తుంది కదా. కానీ నా మిషన్లో ఒక చిన్న ప్రాబ్లం ఉందన్నాను కదా, అదేంటంటే ఇలా వేస్తే నాకు లైట్గా లూజు కుట్టులాగా వస్తుందండి. అప్పుడు నేను ఏం చేస్తానంటే మెకానిక్ దగ్గరికి తీసుకొని వెళ్ళే పని లేకుండా ఈ థ్రెడ్నైతే ఈ రోల్నైతే ఇలా తీసేసి ఇలా 2-3 టైమ్స్, నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరండి, అందుకే నేనే ఇలా తీస్తున్నాను. కొంచెం వీడియో అయితే షేక్ అవుతున్నట్టు ఉంటుంది, ప్లీజ్ అండి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా 2-3 టైమ్స్ ఇలా తీసి తర్వాత థ్రెడ్ని మళ్ళీ ఇలా ఇక్కడ పెట్టుకునేసి ఇప్పుడు కనుక మనము స్టిచ్ చేసుకున్నామంటే చూసారా, ఇక్కడ నేను 2 రౌండ్స్ ఇలా థ్రెడ్ను ఇటువైపు నుంచి ఇటువైపు తిప్పి తర్వాత పెట్టి ఇప్పుడు స్టిచ్ చేసుకుంటానండి. ఇలా చేసుకున్నామంటే స్టిచ్ లూజు రాదండి. మనం మెకానిక్ దగ్గర కూడా ఇంత చిన్న విషయానికి మెకానిక్ దగ్గరికి తీసుకొని వెళ్ళే పని లేకుండా కుట్టయితే నీట్గా వస్తుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఇటువంటి మరెన్నో వీడియోలు మీకు రావాలంటే మీ సహకారం నాకు ఎంతగానో ఉండాలండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.